గారు, IAS officer శ్రీమతి
లో మనము అనాలిసిస్ చేసుకొని ఏమైనా ఇంకా మనము పాజిటివ్గా స్కూల్ వరకు చేయగలమా అనేది ఒకటి ఆలోచన చేస్తూ, ప్లస్ ప్రతి విద్యార్థి ఒక సంవత్సరంలో ఏం చదువుకున్నారు, ఇంకా ఇంకా బెటర్గా ఎలా తయారవ్వాలి అనేది ఒకసారి రీవిజిట్ చేసుకోవడానికి చేసేదే యాన్యువల్ డే. సో ఈ యాన్యువల్ డేలో పేరెంట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంచి విషయం ఇది. అండ్ ఎస్పెషల్లీ మీరు ఇప్పుడు చూస్తున్నారు, మీ పిల్లలు ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నారు. అండ్ then ఇక్కడ ఒక ఏఐ ల్యాబ్ని మనం ఓపెన్ చేసాము, మ్యాథమెటిక్స్ ల్యాబ్ని ఓపెన్ చేసాము. సో ప్రభుత్వ పాఠశాలలలో మన ఏవైతే ఇతర పాఠశాలలతో ఏమాత్రం తీసిపోకుండా ఇక్కడ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము on par with any other schools, international స్కూల్స్కి ధీటుగా ఇక్కడ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. దీనికి అనుగుణంగా మనకి ఇక్కడ వేరియస్ ప్రభుత్వం ఇచ్చే స్కీమ్స్, సమగ్ర శిక్ష కానీ, PM SHRI కానీ, లేదా అదర్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ తోటి కానీ చాలా ఇంప్రూవ్ చేయగలిగాం. ఇందులో చాలా ఇంపార్టెంట్ రోల్ ఇందాక ఈ మన స్కూల్ హెడ్ మిస్ట్రెస్ గారు చెప్పినట్టు మన PM శ్రీకి సంబంధించిన ఫండ్స్. సో దీని ద్వారా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ కానీ లేదా మన పిల్లలకి కావాల్సిన ఎక్స్పోజర్ విజిట్స్, ఇప్పుడు చాలామంది మొన్న వెళ్ళారు పాకాలకి. సో ఆ పాకాల్ లేక్ అనేది వైల్డ్ లైఫ్ శాంక్చురీ. మేము అది అరేంజ్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ప్రాంతం వాళ్ళకే చాలామంది అక్కడికి వెళ్ళలేదు. అక్కడ 102 బర్డ్ స్పీషీస్ ఉంటాయి. ఆ పిల్లలు చాలా ఎక్స్పోజ్ అవ్వారు టువర్డ్స్ ఎన్విరాన్మెంట్, పర్యావరణాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయొచ్చు అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే స్వయంగా చెప్పారు. Then related to Mulkanur dairy, ఈ రోజుల్లో పిల్లలందరికీ మీరు అడిగితే పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే పాల ప్యాకెట్ నుంచి వస్తాయని చెప్తారు వాళ్ళు. సో చాలా మందికి తెలీదు పాలు ఇచ్చే ఏవైతే యానిమల్స్ ఉన్నాయో. మేబీ విలేజ్ వాతావరణంలో నుంచి ఇప్పుడు ఇక్కడ రూరల్ సైడ్ కొంతమందికి తెలియవచ్చు కానీ, but many of the children ఈ రోజుల్లో కూడా ఇంట్లో పాల ప్యాకెట్ అలవాటు అవ్వడం.
వరంగల్ జిల్లానే రాష్ట్రంలో ఒక ఆదర్శంగా నిలిపేటువంటి మా డైనమిక్ కలెక్టర్ శ్రీమతి శారదాదేవి మేడం గారిని మా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ZPHS Kondur మరియు MPPS Kondur. So Rayaparthi మండలంలో ఉన్న ఈ స్కూల్ ఇవాళ యాన్యువల్ డే జరుపుకుంటున్న ప్రోగ్రామ్కి ఇక్కడ విచ్చేసిన మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అయిన DEO గారు, తర్వాత మండల్ ఆఫీసర్స్ అయిన